హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను veg biryani or veg pulao అయితే చేశాను. ఎందుకంటే ఈ రెండిట్లో ఏదో ఒక పేరు అయితే దీనికి పెట్టచ్చు. నాకు ఉన్నటువంటి సడన్గా biryani మీద క్రేవింగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా చేద్దామని అంతా ప్రిపేర్ చేసుకున్నాను. చూసారా, స్టికీ స్టిక్కీగా లేకుండా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. నేను ఇది ఎలా ప్రిపేర్ చేశానో మీరు తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. నేను బిర్యానీలో ఏం వేశాను అనేది కాదు, నాకు టేస్ట్గా biryani వచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్. సో నేను అది ఎలా చేశాను అనేది మీరు కూడా చూడండి. వాయిస్ ఏంటి తడబడుతుంది అనుకోవద్దు, ఎందుకంటే మీకు తెలిసిందే కదా, మనం వాయిస్ ఓవర్ ఒకలా ఇద్దాం అనుకుంటాము, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు తెలుస్తుంది అది ఎంత బాగా వస్తుంది అని. ఆయిల్ అయితే వేసుకొని 2 ఆనియన్స్, అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత బిర్యానీలో వేసేవన్నీ ఇందులో వేస్తున్నాను. biryani ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా వాటికి ఉంటాయి కదా ఏయో పేర్లు, అవన్నీ ఇందులో వేసేసి తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసాను. వెజిటేబుల్స్ అంటే ఎక్కువ కూడా లేవు, క్యారెట్, టమాటా, దుంప, మిర్చి అయితే వేసాను. బఠానీ కూడా టేస్ట్ కోసం బాగుంటుంది కదా అని. ఇవైతే ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నాను ఆయిల్లో, కొద్దిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి పచ్చివాసన అంతా పోయే వరకు. తర్వాత పుదీనా, కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇది కూడా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలా వేయించుకోవాలి. తర్వాత ముక్క ఫ్రై అయిందా లేదా అని అయితే చూశాను. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలా అయితే వస్తుంది. తర్వాత ముక్క మనకి ఉడకాలి 75% వరకు అని, ఇప్పుడే టేస్ట్గా ఉంటుందని వాటర్ అయితే కొంచెం యాడ్ చేశాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నాను. ఇవి ఇంతే క్వాంటిటీ వేయాలని అయితే నేను చెప్పను, ఎందుకంటే నాకు ఒక్కొక్కసారి ఉప్పు కానీ కారం కానీ ఎక్కువైపోతుంటుంది. అందుకని నేను చూసుకుంటా ఉప్పు, కారం, పసుపు అయితే వేస్తాను. అంటే ఉప్పు కానీ కారం కానీ ఎక్కువైపోతే మళ్ళీ biryani అంతా పాడైపోతుంది. అందుకని అయితే నేను ఉప్పు కారం తగినంత అయితే వేసుకుంటాను, అంటే టేస్ట్ చూస్తూ వేస్తాను. ముక్క చూసారా ఉడకలేదు, అందుకని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకున్నాను, బాయిల్ అయితే చేసుకున్నాను. దాని తర్వాత బాగా ఉడికింది. ఇంకా గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. దీనికి ఈస్టర్నో లేదంటే ఎవరెస్ట్ గరం మసాలా ప్యాకెట్, అది అందులో 5 రూపీస్ది తీసుకున్నాను నేను. 5 రూపీస్ ప్యాకెట్లో హాఫ్ అయితే వేసేసాను. వేసేసి ఇంకా కలుపుకుంటున్నాను, అంటే ఇట్లా కలుపుకోవాలి.
చూసారా, ఇప్పుడైతే మొత్తం వెజిటేబుల్స్ అన్నీ ఉడికినాయి, టేస్ట్ కూడా సరిగ్గా సరిపోయింది, నేను చూశాను. తర్వాత ఇంకా రైస్ వేసుకుందామని వాటర్ అయితే పోస్తున్నాను. 4 కప్స్ వాటర్కి ఎంత రైస్ వేయాలో మీకు తెలుసు కదా, సేమ్ అంతే క్వాంటిటీ రైస్ అయితే నేనైతే వేశాను. వీడియో అయితే షేక్ అయ్యి ఎలాగోలా వస్తుంది, మీరు అడ్జస్ట్ అయ్యి చూడండి, లైక్ చేయండి. ఇంకా రైస్ అయితే వేస్తున్నాను. రైస్ వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలి మనం. ఇంకా స్టార్టింగ్లో నేను నెయ్యి వేయటం అనేది మర్చిపోయాను. నెయ్యి వేస్తేనే కదా టేస్ట్ వస్తుంది, అది గుర్తొచ్చింది. అందుకని నెయ్యి కూడా వేసుకొని ఇలా రైస్ మొత్తాన్ని అయితే కలుపుకుంటున్నాను. కలుపుకుని సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. చూడండి, మూత పెట్టుకున్న తర్వాత ఉడికేసింది అనుకుంటా. ఒక 30 మినిట్స్ తర్వాత అయితే తీసి చూశాను. చూడండి, biryani అయితే మామూలుగా లేదు, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది. ఇలా మనం గరిటె వేసి గుచ్చిన తర్వాత అతుక్కోకూడదు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా మా అమ్మ అయితే నేను తింటానని చెప్పి ప్లేట్లో అయితే పెట్టుకుంటుంది. ఇటు పక్క పన్నీర్ కర్రీ కూడా చేశాను నేను. ఇది కూడా మీకు ఎలా చేశానో చెప్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీరు కూడా తయారు చేసుకుంటే నాకు కామెంట్స్లో అయితే చెప్పండి.